ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తులకు సంబంధించి చేసుకుంటున్నారా? అయితే ముఖ్యంగా ఈ యొక్క ఏడు విషయాలు అయితే తెలుసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ అనేది షురు అయితే కావడం జరిగిందనమాట. ఇక మే అనేది ఏడో తేదీ నుంచే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయంలో ఏదైతే ఈ సేవలు అందుబాటులో కొనసాగుతున్నాయి. మే పదిహేనో తేదీ నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ఆధారంగా కూడా సేవలు అనేది అందుబాటులోకి వస్తాయి. అదే విషయంగా ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో కొత్త రేషన్ కార్డులు పొందడమే కాకుండా మార్పులు చేర్పులకు కూడా అవకాశం లభించినట్లు అయింది. ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి కావడంతో కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ కూడా వేగవంతం కానుంది. కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తులను స్వీకరిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను వెల్లడించింది. అవేంటనేది ఇక్కడ తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులు రేషన్ కార్డు పొందే వ్యక్తి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి మొట్టమొదటి వచ్చి. ఇక ఆ ప్రజా సాధికార సర్వే అనగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరి నమోదు అయి ఉండాలి. ఏ సచివాలయం పరిధిలో మ్యాప్ అయి ఉంటారో ఆ సచివాలయం పరిధిలో మాత్రమే బియ్యం కార్డులు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెందిన మాత్రమే అయి ఉండాలన్నమాట. ఇక అప్పటి వరకు ఇప్పటి వరకు ఎవరికైతే బియ్యం కార్డు లేదో ఆ వ్యక్తి వాళ్ళ అమ్మ తరపున బియ్యం కార్డులో కానీ అత్తగారి తరపున బియ్యం కార్డులో కానీ పేరు ఉండొద్దు. అలాంటి వారు మాత్రమే కొత్త బియ్యం కార్డు అయితే ఇస్తారనమాట. రెండవది వచ్చేసి బియ్యం కార్డులో పేర్లు జోడించడం. చిన్నపిల్లలు యాడ్ చేయడానికి అంటే కలుపుకోవడానికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు తప్పనిసరి. పెళ్ళైన ఇక వధువుని జోడించడం కోసం మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు భర్త పేరుతో ఉంటే పరిగణలోకి తీసుకుంటారు. ఖచ్చితంగా ఆధార్ కార్డు అడ్రస్ గ్రామానికి అయి ఉండాలన్నమాట. బియ్యం కార్డు విభజన. బియ్యం కార్డు విభజించడానికి ముందుగా వారు ప్రజా సాధికార సర్వేలో సపరేట్గా ఉండాలన్నమాట. లేనిచో విభజించడం కుదరదు. ఇక మరొకటి వచ్చేసి మూడోది, బియ్యం కార్డులో పేరు తొలగించాలంటే చనిపోయిన వ్యక్తి మాత్రమే బియ్యం కార్డు నుంచి తొలగించడం జరుగుతుందన్నమాట. ఇక నాలుగోది ఆధార్ సీడింగ్ కరెక్షన్. తప్పుగా ఉన్న ఆధార్ కార్డును అలా వదిలేసి కొత్త ఆధార్ కార్డు ముందు ప్రజా సాధికార సర్వే యాడ్ అయిన తర్వాత కూడా మాత్రమే సీడ్ చేస్తారు. ఇక వచ్చేసి మనకు ఏడవది అడ్రస్ చేంజ్. అడ్రస్ చేంజ్ ఖచ్చితంగా ఆ సచివాలయం పరిధిలో అడ్రస్ ఉండాలన్నమాట. కుటుంబ పెద్ద వేలిముద్రతో మాత్రమే ఇది చేయడానికి వీలవుతుంది. సరెండర్ రైస్ కార్డు, ఇక బియ్యం కార్డు వద్దనుకున్న వారు సైతం ఏదైతే ఈ కార్డును అయితే సరెండర్ చేసుకోవచ్చు.